హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గట్టగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రేకుల రూము పైన వాటర్ ట్యాంక్ ఏ విధంగా బిగించాలి అని టెన్షన్ పడుతున్నారా, ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా ఈజీగా మన రేకుల రూమ్ పైన మనం రూఫ్ లేకుండా, స్లాబ్ లేకుండా వాటర్ ట్యాంక్ ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. 2 ఇంచులు ఇంటూ 2 ఇంచులు ఒక ఐరన్ పైప్ తీసుకోవాలి, స్క్వేర్ ఐరన్ పైపు. ఈ విధంగా వీడియోలో చూసినట్టుగా ఉంటుంది, మీరు చూడండి. ఈ పైపులు మనకి ఎన్ని ఫీట్ల పైపు పడుతుంది అనేది నేను ఈ వీడియోలో ఇప్పుడు చెప్తాను, చూడండి. ఒక 1000 లీటర్ ట్యాంకీకి వచ్చేసి ఒక 5 పైపులు నేను వేసుకున్నాను. అది ఒకటి 10 ఫీట్, ఒకటి 8 feet, 7 feet, 5 feet, 3 feet. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఈ విధంగా నేను చిప్పింగ్ చేసుకొని గోడలకు ఈ పైపులు బిగించుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత నేను లెవెల్ వేసుకొని అన్నీ చూసిన తర్వాతనే మళ్ళీ ఈ వీడియో కోసం సపరేట్గా ఒక లెవెల్ అనేది మీకు చూపిస్తున్నాను, మీకు ఒక అవగాహన కోసము. చూడండి, ఈ విధంగా ఒక పైపు నుండి ఒక పైపుకు ఖచ్చితంగా వాటర్ లెవెల్ అనేది వేసుకోవాలి. ప్రతి ఒక్క పైపు వాటర్ లెవెల్లో ఉంటేనే వాటర్ ట్యాంక్ బేస్ మంచిగా కూర్చుంటుంది. వాటర్ ట్యాంకు కింద బేస్ కరెక్ట్గా లేకపోతే వెయిట్ అనేది 1-2 పైపుల మీద పడే విధంగా ఉంటుంది. కాబట్టి మనం ఈ పైపులకు ప్రతి ఒక్క పైపుకు వాటర్ లెవెల్ ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఐరన్ పైపులు లెవెల్ సెట్ అయిపోయిన తర్వాతకి మనం కొట్టిన ఈ చిప్పింగ్ గాలను నీట్గా మాల్తో ఫినిషింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా నీట్గా ఫినిషింగ్ చేసుకున్న తర్వాతకి ఐరన్ పైపులకి పెయింట్తో సహా మీకు వీడియో చూపిస్తున్నాను, చూడండి. ఈ పెయింట్ వేయడం వల్ల ఐరన్ అనేది తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి ఐరన్ పైపులకు పెయింట్ కూడా వేస్తున్నాము, చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక్క రోజులో కంప్లీట్ కాలేదు, 2 డేస్ పట్టింది. సో సెకండ్ డే నేను పెయింటింగ్ వేసుకున్న తర్వాతకి ఫైనల్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాతకి ఈ విధంగా ఉంది, ట్యాంక్ ఫిట్టింగ్ అయిపోయింది, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, కామెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి.